హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పటిలాగే ఈరోజు కూడా మంచి మంచి tips తో అయితే నేను మీ ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు ఏ టిప్ అయితే బాగా నచ్చిందో మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు వచ్చేసరికి ఫస్ట్ టిప్లోకి వెళ్దామండి. ఆనియన్స్ అండి. ఆనియన్స్ అనేది యూజ్ చేయని వాళ్ళే ఉంటారు కదండి. ప్రతి ఇంట్లో ఆనియన్స్ అనేవి చాలా అవసరం కదండి. అలాంటి ఆనియన్స్ వచ్చేసరికి మనం తరిగేటప్పుడైతే కళ్ళెంపటి నీళ్ళు అనేవి వస్తాయి కదండి. అలా నీళ్లు రాకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అండి, మనం తరిగేదానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు ఈ విధంగా ఫోర్ పార్ట్స్గా మనం తయా మనం కట్ చేసుకొని ఈ విధంగా వాటర్లో అయితే వేసామనుకోండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆనియన్స్ తరిగేటప్పుడైతే కళ్ళెంబడి నీళ్ళు అనేది రాకుండా ఉంటాయండి. అంతేకాకుండా మనకు ఆనియన్స్ అనేవి పొట్టు అనేది అంత త్వరగా రాదండి. అలా పొట్టు రాకుండా ఉన్నప్పుడు కూడా ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే వాటర్లో అనేది నానుతుంది కాబట్టి పొట్టు కూడా చాలా సింపుల్గా చాలా ఈజీగా అయితే వచ్చేస్తుందండి. చూడండి, ఇప్పుడైతే వచ్చే ఆనియన్స్ అన్నీ పచ్చి ఆనియన్సే వస్తున్నాయండి. పచ్చి ఆనియన్స్ ఎంత ఘాటు ఉంటాయో తెలుసు కదండి. ఒక్క ఆనియన్ అనేది తరిగేసరికి కళ్ళెంబడి నుంచి నీళ్లు బడబడబడగా ఆరిపోతున్నాయండి. అలా లేకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ అండి వాటర్లో అనేది మనం పెట్టేసుకొని మనం తరిగేసామనంటే పొట్టుతో సహా మనం పొట్టు గట్టిగా త్వరగా వచ్చేస్తుందండి. పొట్టు అనేది వాటర్లో నానుతుంది కాబట్టి త్వరగా వచ్చేస్తుంది. మనకు కళ్ళెంబడి నీళ్ళు అనేవి కూడా రాకుండా ఉంటాయండి. చాలా మంచిగా ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఒక బౌల్ అయితే తీసుకున్నానండి నేను. ఆ బౌల్లోకి వచ్చేసరికి చూస్తున్నారు కదండి, కొంచెం మనకు టూత్ పేస్ట్ ఒక షాంపూ అయితే కావాలండి. ఇది దేనికోసం యూస్ చేస్తామంటే ట్యాన్ అనేది రిమూవ్ చేసుకునే దానికైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. అది ఎలా అనేది నేనైతే ఇప్పుడైతే చూపించబోతున్నానండి. ఫస్ట్ వచ్చేసరికి కొంచెం పేస్ట్ అయితే వేస్తున్నానండి. మీరు చూస్తున్నారు కదండి, కొంచెమేనండి వేసుకోవాల్సింది. కొంచెం పేస్ట్ అయితే వేసానండి. తర్వాత వచ్చేసరికి కొంచెం షాంపూ అయితే వేసుకోవాలండి. షాంపూ అనేది వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అనేది వేసుకోవాలండి. వేసుకుని బాగా అయితే మిక్స్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే మనం షాంపూ అయితే వేసుకుందామండి. కొంచెం ఏ షాంపూ అయినా పర్లేదండి, మనకి అవైలబుల్లో ఏ షాంపూ ఉంటే ఆ షాంపూని అయితే మనం యూస్ చేసుకోవచ్చండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కొంచెం బేకింగ్ సోడా అయితే వేస్తున్నానండి. కొంచెమేనండి, ఎక్కువైతే అవసరం లేదండి. కొంచెం బేకింగ్ సోడా అయితే వేస్తున్నానండి. బేకింగ్ సోడా అనేది క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా యూజ్ అవుతుంది కదండి. బేకింగ్ సోడా అయితే కొంచెం వేసానండి. తర్వాత వచ్చేసరికి కొంచెమే వాటర్ అనేది వేసుకోవాలండి. ఎక్కువైతే వేసుకోవద్దండి. మరీ లూజ్గా లేకుండా మరీ టైట్గా లేకుండా మనం కలుపుకోవాలండి. నాకైతే కొంచెం వాటర్ అనేది ఎక్కువైంది కదండి, ఇంకొంచెం బేకింగ్ సోడా అయితే వేసుకున్నానండి. అలా లేకుండా మీరు చూసుకొని కలిపేసుకోండి. ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత మనం దీన్ని అయితే మనం కాళ్ళకి చెప్పులు అనేవి వేసుకుంటాం కదండి. చెప్పులు అనేవి వేసుకున్నప్పుడు అచ్చులు అనేవి అలానే పడి ఆ ప్లేస్లో అయితే నల్లగా ఉంటుందండి. అంతేకాకుండా మీరు చూస్తున్నారు కదండి, ఈ ప్లేస్లో కూడా మనకైతే నల్లగా అయితే అవుతుందండి.
అలా అలా లేకుండా ఉండాలి అని అంటే మనమైతే ఈ క్రీమ్ అనేది అప్లై చేసుకున్నాం అనుకోండి, అలా అనేది లేకుండా ఉంటుందండి. ఇది రెగ్యులర్గా అయితే ట్రై చేయాలండి. ఒక్క రోజులో అయితే మీకు డిఫరెన్స్ అనేది తెలియదండి. మీరు ఒక వన్ వీక్ కంటిన్యూగా చేశారంటే మీరే అయితే డిఫరెన్స్ అయితే చూస్తారండి. అలానే కాకుండా మోచేతికి కూడా అప్లై చేసుకోవచ్చండి. అంతేకాకుండా మనం మనం డ్రెస్ అనేది వేసుకుంటాం కదండి. వేసుకున్న తర్వాత మనం చే హ్యాండ్స్కి వచ్చేసరికి మనకి డ్రెస్ ఉన్నంత వరకు అయితే మనకి వైట్గా ఉంటుందండి. మిగతా ప్లేస్లో అయితే టైన్ ట్యాన్ అయ్యి నల్లగా అయిపోతుంది కదండి. అలా మనకి బయటికి ఓపెన్గా కనిపిస్తుంది కదండి హ్యాండ్ అనేది, ఆ ఓపెన్ ప్లేస్లో కూడా మనమైతే అప్లై చేసుకోవచ్చండి. ఈ విధంగా మనకి ట్యాన్ అనేది ఎక్కడైతే మనకి ట్యాన్ అనేది ఉంటుందో ఆ ప్లేస్లో అయితే మనం అప్లై చేసుకున్నాము అని అంటే ఆ ట్యాన్ అనేది రిమూవ్ అవుతుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు ఒకసారికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. బాగా అయితే మనం మసాజ్ అనేది చేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా మసాజ్ చేసుకుని క్లీన్ చేసుకున్నామంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఇప్పుడు ఒకసారికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామంటే ఇలాంటి రౌండ్ టేప్ అనేది ఉంటుంది కదండి, అయితే దాన్ని అయితే చాలా బాగా అయితే యూజ్ చేసుకోవచ్చండి. మనం మొబైల్ స్టాండ్ అయితే కొనుక్కోవాల్సిన అవసరమే లేదండి. మనం వంట రూమ్లో ఉంటాం, వంట రూమ్లో వంట అనేది చేసుకుంటాం, మనమైతే మొబైల్ అనేది చూస్తుంటాం కదండి. అలాంటప్పుడు మనం దూరంగా పెట్టుకోవాలి అని అనుకున్నప్పుడైతే ఇది చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనం ఎక్కడ కావాలంటే అలా, ఎంత దూరంలో కావాలంటే అంత దూరంలో పెట్టేసుకోవచ్చండి. అంతేకాకుండా మనం పిల్లలకి మొబైల్ అనేది ఇస్తాం కదండి, అలాంటప్పుడు కూడా మనం పిల్లలకి దూరంగా పెట్టాలి అని అనుకుంటాం కదండి, అలాంటప్పుడు కూడా ఇదైతే చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. ఈ విధంగా బ్యాంగిల్స్ అనేవి ఉంటాయి కదండి. ఈ బ్యాంగిల్స్ అనేవి మనం జర్నీలో క్యారీ చేయాలి అని అంటే ఎలా క్యారీ చేసినానండి పగిలిపోతుందేమో అన్న భయం అనేది ఉంటుంది కదండి. అలా లేకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ అయితే చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. ఫస్ట్ అయితే ఒక కర్చీఫ్ అనేది తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత మనం గాజులు అనేవి దాంట్లో పెట్టేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత మన దగ్గర ఓల్డ్ సాక్స్లు అనేవి ఉంటాయి కదండి, ఆ ఓల్డ్ సాక్స్ అనేది ఒకటి తీసుకొని మనం లోపలైతే పెట్టేసుకొని చుట్టేసుకొని నీట్గా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకైతే కదలకుండా ఉంటుందండి. బ్యాంగిల్స్ అనేవి మనం ఎలా పెట్టామో అలానే ఉంటాయండి. ఇలాంటి సాక్సెస్లో అయితే మనం త్రీ ఫోర్ నాలుగు జతలు ఐదు జతలైనా సరేనండి మనమైతే క్యారీ చేసేసుకోవచ్చండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా అయితే మనం బ్యాంగిల్స్ అనేవి ఎలా పెట్టామో అలానే ఉంటాయండి. చాలా సింపుల్గా అయితే మనం క్యారీ చేసేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనం క్యారీ చేసామంటే ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుందండి. ఈ విధంగా అయితే మనం నీట్గా అయితే ఫోల్డ్ చేసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, గాజులు అనేవి జర్నీలప్పుడు ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. ఇలా మనకి వెల్లుల్లి అనేది ఉంటుంది కదండి. వెల్లుల్లి అనేది మనం పొట్టు తీయాలన్నా మనకు చాలా కష్టంగా ఉంటుంది కదండి. ఇప్పుడు నేను చెప్పబోయే టిప్పు మీరు చూసారంటే పొట్టు తీయటంతో పాటు మనకి ఈజీగా అయితే వెల్లుల్లి అనేది చాలా ఈజీగా చాలా సింపుల్గా అయితే వచ్చేస్తుందండి. చాలా ఈజీగా ఉంటుందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనం ఒక చాకు అనేది తీసుకుంటామండి. తీసుకున్న తర్వాత మధ్యలో పార్ట్ ఉంటుంది కదండి, ఆ మధ్యలో పార్ట్ అయితే ఈ విధంగా మనం పెట్టేసుకోవాలండి. ఈ విధంగా పెట్టేసుకొని ఓపెన్ చేసామనుకోండి, చాలా సింపుల్గా అయితే మనకు పొట్టు అనేది వచ్చేస్తుందండి. ఎంత నీట్గా వస్తుందో చూస్తే మీకే అర్థమవుతుందండి. ఈ విధంగా మనం ఎన్ని వెల్లుల్లి పుట్ట తీసుకోవాలన్నా సరేనండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా అయితే తీసేయొచ్చండి. ఎక్కువ ఉన్నా సరేనండి, మనమైతే చాలా సింపుల్గా అయితే తీసేయొచ్చండి. చూస్తున్నారు కదండి ఎంత సిం ఎంత సింపుల్గా మనకైతే నీట్గా అండి, చాలా నీట్గా అయితే వచ్చేస్తుందండి. కొంచెం కూడా మనకి తొక్కు తోలు ఆ పొట్టు అనేది లేకుండా వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదండి, చాలా నీట్గా అయితే ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయండి వాళ్ళు ఎవరైనా అంటే తప్పకుండా లైక్ చేయండి. మీకు ఈ tips కనుక నచ్చుంటే తప్పకుండా లైక్ చేయండి. చూస్తున్నారు కదండి ఈ విధంగా. అంతేకాకుండా మనం గ్రేట్ గ్రేటర్ ఉంటుంది కదండి, ఆ గ్రేటర్ తోటి గ్రేట్ చేసినా సరే అండి మనకి తోలు అనేది ఆ పొట్టు అనేది ఈజీగా అయితే వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా పొట్టు అనేది సపరేట్ అయిపోతుంది. అంతేకాకుండా మనకి వెల్లుల్లి పొట్ట వెల్లుల్లి పేస్ట్ కావాలి, కొంచెమే కావాలి. కూరల్లో అయితే మనం ఎక్కువ ఎక్కువ ఏం యూజ్ చేయం కదండి, కొంచెమే కదండి. అంత మాత్రం దానికి మనం మిక్సీ పట్టుకోవడం, మళ్ళీ మిక్సీ జార్ని కడుక్కోవడం డబల్ పని అవుతుంది కదండి. అలా డబల్ పని కాకుండా మనకి సింపుల్గా ఈజీగా అయిపోవాలంటే గ్రేటర్ కడుక్కోవడం ఈజీనా, మిక్సీ జార్ కడుక్కోవడం ఈజీనా అండి. ఈ విధంగా మనకి ఈజీగా సింపుల్గా అయితే మనం వెల్లుల్లి పొట్ వెల్లుల్లికి పేస్ట్ కావాలంటే చాలా సింపుల్గా అయితే తీసేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, చాలా సింపుల్గా అయితే మనం కొంచెం పేస్ట్ కావాలి అని అనుకున్నప్పుడు మిక్సీ జార్ అనేది యూజ్ చేసుకోకుండా కొంచెం గ్రేట్ చేసుకుంటే సరిపోతుందండి. సింపుల్గా మనకి వెల్లుల్లి పేస్ట్ అనేది తయారైపోతుందండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. ఇలాంటి బాక్సులు అనేవి మనకి వస్తాయి కదండి. మనము మేకప్ ఐటమ్స్ తీసుకుంటాం కదండి, అలా తీసుకున్నప్పుడు మనకైతే ఇలాంటి బాక్సులు అనేవి వస్తాయండి. అవి చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి. ఇవి ఇవి వచ్చేసరికి మనం చాలా బాగా యూస్ చేసుకోవచ్చు అండి. పడేయాల్సిన అవసరమే లేదండి. వీటిని అయితే చాలా బాగుంటాయండి. ఎప్పుడైనా సరేనండి ఇలా వచ్చినప్పుడైతే మీరైతే తీసి పెట్టుకోండి. మనం జర్నీలప్పుడు మనం జ్యువెలరీ కానీ, పిల్లలు ఉంటే పిల్లల జ్యువెలరీ కానీ, బ్యాంగిల్స్ కానీ, పిల్లల బ్యాంగిల్స్ ఉంటాయి, మన బ్యాంగిల్స్ ఉంటాయి, అవన్నీ క్యారీ చేయాలి అని అనుకున్నప్పుడు ఈ విధంగా రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి, ఫ్లెక్కర్స్ ఉంటాయి, పిన్స్ ఉంటాయి, అన్నీ ఒకటే చోట అయితే పెట్టుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, డబ్బా అనేది కొంచెం పెద్దగానే ఉంది కాబట్టి మనం అన్నీ అయితే ఒకటే దాంట్లో అయితే క్యారీ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా అయితే తీసుకోవచ్చండి. మనం చిన్న చిన్నవి క్యారీ చేసుకున్నామనుకోండి, మళ్ళీ అన్నిట్లో సపరేట్ సపరేట్గా తీసుకోవాల్సి వస్తుంది కదండి. ఇలా ఒక్కటే ఉందనుకోండి, మనం తీసుకునే దానికి కూడా చాలా సింపుల్గా చాలా ఈజీగా అయితే ఉంటుందండి. ఇయర్ రింగ్స్ అనేవి పెట్టుకుంటాం మనం, మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కావాలనుకుని ఇయర్ రింగ్స్ పెట్టుకుంటాం. ఈ విధంగానండి మనం బ్యాంగిల్స్ అయినా, ఇయర్ రింగ్స్ అయినా, దండలైనా, బ్యాండ్స్ అయినా ఏవైనా సరేనండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా మనం క్యారీ చేసుకోవాలి జర్నీలప్పుడు అని అంటే ఈ బాక్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. అంతేకాకుండా మనం కబోర్డ్స్లో పెట్టుకోవాలన్నా సరేనండి, ఇలాంటి బాక్స్లు అయితే నీట్గా ఉంటాయండి. మనం పెట్టేసుకున్నా సరేనండి, ఎప్పుడు కావాలంటే అప్పుడైతే తీసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి, తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. మన దగ్గర ఒక వ్యాజ్లిన్ ఉంటే చాలండి, మనం అయితే షూస్కి మనం పాలిష్ అనేది తెచ్చుకుంటాం కదండి, అదైతే అవసరమే లేదండి. మనం వ్యాజ్లైన్ ఉంటే చాలండి, మనకు షూస్కి అయితే కొత్త వాటి మాదిరి మెరిసిపోతాయండి. నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఫస్ట్ ఎలా ఉన్నాయి, క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉన్నాయి అనేది చూస్తే మీకే అర్థమవుతుందండి. ఫస్ట్ ఎలా ఉందో చూస్తున్నారు కదండి. ఈ విధంగా అయితే వ్యాజ్లైన్ అనేది నేను కొంచెంగానే అప్లై చేస్తున్నానండి, ఎక్కువ అప్లై చేయాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా మనం క్లీన్ చేసుకుంటే దీని ముందు పాలిష్ చేయడం, మళ్ళీ సపరేట్గా దాన్ని కొనుక్కోవాల్సిన అవసరమే లేకుండా సరిపోతుందండి. చాలా నీట్గా కొత్త వాటి మాదిరి అయితే అయిపోతాయండి. ఈ విధంగా కొంచెంగా అయితే అప్లై చేసుకొని మనం మొత్తం అయితే స్ప్రెడ్ చేయాలండి. స్ప్రెడ్ చేసి క్లీన్ చేస్తే చూడండి ఎంత నీట్గా క్లీన్ అయ్యాయో. తప్పకుండా అయితే ట్రై చేయండి. మీకు ఈ tips అన్నిట్లో ఏ టిప్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you. Thanks.